అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ఈ రోజు అయితే నేను మీకోసం మంచి బ్యూటిఫుల్ అయిన డైలీ వేర్ శారీస్ తీసుకొచ్చాను. చూడండి, మన దగ్గర daily wear only ninety nine rupees నుంచి స్టార్ట్ అవుతాయండి. దీంట్లో పళ్ళు వస్తది, బ్లౌజ్ వస్తది, మనం కట్టుకుంటే వెయిట్ లెస్ గా ఉంటది. చాలా అంటే చాలా బాగుంటది. ఒక శారీ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. మన దగ్గర అయితే సిఓడి ఆప్షన్ కూడా ఉందండి. స్టాక్ ఏమన్నా బాగాలేకున్నా కూడా, ఏమన్నా అయినా కూడా రిటర్న్ ఆప్షన్ ఉంటదండి. చూడండి, ఇది శారీ వెయిట్ లెస్ ఉంటదండి. మనం కట్టుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటది. ఇందులో మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ ఏది కావాలన్నా కూడా బెండల్ టు బెండల్ వస్తుంది. మన దగ్గర హోల్సేల్ కాబట్టి సెట్ వైస్ వస్తుందండి. మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉంది. మీకు కావాలనంటే ఏది కావాలంటే అది దొరుకుతుంది. ఇలా చూడండి, బండల్ టు బండల్ వస్తది. ఎక్కడికైనా తెలంగాణ, హైదరాబాద్, తమిళనాడు ఎక్కడికి కావాలన్నా మనకు పార్సల్ పంపిస్తామండి. ఇందులో ఇంకా రకరకాలుగా ఉన్నాయి మీకు చూడండి. కలర్ చూడండి ఎంత బాగున్నాయి. గ్రీన్ కలర్ ఒకటి వచ్చేసి, ఇంకోటి ఆరెంజ్ కలర్. ఇలా మనకి డైలీ వేర్ లో ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. డైలీ వేర్ కానీ, పట్టు కానీ, ఫ్యాన్సీ కానీ ప్రతి ఒక్కటి ఏది కావాలంటే అది మన దగ్గర ఉన్నాయండి. మీకు ఇది కావాలి మేడం వీడియో కాల్ లో సెలెక్ట్ చేసుకుంటామంటే వీడియో కాల్ లో చూడొచ్చు. ఫొటోస్ కావాలి అంటే ఫొటోస్ చూడొచ్చు. మనకి ఏది కావాలంటే అది చూడండి. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి ఎంత బాగుందండి శారీ. శారీ కట్టుకుంటే చాలా అంటే చాలా లుక్ వస్తుందండి. చూడండి, మనం శారీ కట్టుకుంటే వేరే లుక్ వస్తుంది, శారీ చూస్తుంటే వేరే లుక్ వస్తుందండి. చూడండి ఎంత స్మూత్ గా ఉంది. మనం కట్టుకున్నామంటే డైలీ వేర్ కి ఇంట్లో మనం చాలా అంటే చాలా యూస్ఫుల్ గా అవుతుందండి. ఇంకా మీకు వెరైటీస్ కావాలంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా మన దగ్గర చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ శారీ చూడండి, ఇది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. డైలీ వేర్ కి అయితే మనకి బాగుంటది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూడండి, చిన్న చిన్న బుట్టీస్ వచ్చింది. ఓవరాల్ శారీ మొత్తం ఫ్లవర్స్ వచ్చాయండి. చ- ఎంత బాగుంది. దీని మీద మనం మంచిగా బ్లౌజ్ కుట్టించుకొని వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటదండి. ఇంట్లో పళ్ళు వస్తది చూడండి. సో మొత్తం సిక్స్ థర్టీ కట్ ఉంటుందండి. మన దగ్గర సిఓడి ఆప్షన్ అవైలబుల్ గా ఉంది. మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా తక్కువ రేట్ తో స్టార్ట్ చేయాలి అనుకుంటే మన దగ్గర మీకు మంచి ఆప్షన్ ఉంటదండి. ఇరవై ఐదు ముప్పై వేలతో మేము బిజినెస్ స్టార్ట్ చేస్తాం. ఇంట్లో ఉండే లేడీస్ కి అయితే మంచి ఒక జాబ్ లాంటిది ఒకటి మీరు మీరంటూ కొంచెం నిలబెట్టుకోవడానికి ఉంటుందండి. ఇలా మన దగ్గర చూసుకుంటే చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. చిఫాన్ కానీ, డైలీ వేర్ కానీ, వెయిట్ లెస్ కానీ అన్ని రకాలుగా మీకు ఏది కావాలంటే అది మన దగ్గర దొరుకుతాయండి. ఇందులో చూడండి, డైలీ వేర్ లో ఇదొకటి. ఇది కూడా నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తానండి. మీరు సూరత్ కి వచ్చాక ఎక్కడికి వెళ్ళాలి, అయ్యో శారీస్ తీసుకోవాలని ఏం భయపడకండి. మీరు సూరత్ కి వచ్చాక మేమే మిమ్మల్ని తీసుకొస్తాము. షాప్ దగ్గరకు వచ్చి మీరు విజిట్ చేస్తామన్న షాప్ దగ్గరకు వచ్చి కూడా చూడొచ్చు. చూడండి, ఇది బ్లౌజ్ అండి. ఎంత బాగుంది శారీ. శారీ ఓపెన్ చేసి దాని లుక్ తెలుస్తుంది. మనం కట్టుకుంటే ఇంకెంత బాగుంటుందండి.
చూడండి, ఇలా శారీ మొత్తం డిజైన్ వస్తుంది. ప్యూర్ వెయిట్ లెస్ అండి. మనం కట్టుకున్నా కూడా మనకి కట్టుకున్నట్టు అనిపించదు అసలుకే. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇలా మనకు చ- రకరకాల డిజైన్స్ కానీ కలర్స్ కానీ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇప్పుడు మనం దేవునికి పెట్టడానికి కానీ గ్రీన్ కలర్ అంటే గ్రీన్ కలర్. ఈ రోజు మన వీడియోలో మీకు ఏ శారీ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. వీడియో కాల్ లో చూపించమంటే వీడియో కాల్ లో చూపిస్తా, ఫోటో కావాలంటే ఫోటో చూపిస్తా. మీకు ఏది కావాలన్నా కూడా మన దగ్గర ఫుల్ ఫెసిలిటీ ఉందండి. మేడం, మీ శారీ కావాలని ఒక్క కాల్ చేయండి. కింద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. మన అడ్రస్ కూడా ఉంటుంది, అడ్రస్ కూడా చూడండి. మీకు any time twenty four by seven ఎప్పటికీ మెసేజ్ చేసినా కాల్ చేసినా రిసీవ్ చేసుకుంటాం. అందరికీ నమస్కారం. Thank you so much. నా వీడియో ఎలా ఉందో కింద కామెంట్ లో పెట్టండి.